Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం పెనమలూరు గ్రామంలో ఉన్నాము. ఈ వ్యవసాయ క్షేత్రంలో కాలిఫ్లవర్ అనేది గత 15 సంవత్సరాలుగా పండిస్తున్న అనుభవం ఉన్న తో పాటు ఉన్నారు. ఈ సాగు వివరాలు అనేది పూర్తిగా వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
నా పేరు కోనేరు సత్యనారాయణ అండి.
ఇప్పుడు కాలిఫ్లవర్ అనేది గత 15 ఏళ్ళుగా సాగు చేస్తున్నారు అన్నారు కదా.
అవునండి.
ఈ కాలిఫ్లవర్ పండించడం వల్ల మీకు లాభదాయకంగా ఉందా, లేకపోతే వేరే పంటలకు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
రైతులు అందరూ కలిసి ఉమ్మడిగా ఎక్కువ పర్సెంట్ కాలిఫ్లవర్ వేస్తూ ఉంటాము. మార్కెట్ దగ్గరలో ఉంటుంది, విజయవాడ మార్కెట్ పుల్లాగుద్ది. అందుకని ఇక్కడ దగ్గరలో ఎక్కువ పర్సెంట్ కూరగాయలే సాగు చేస్తూ ఉంటామండి. ఈ ఫస్ట్ జూన్ దగ్గర నుంచి బెండలు అవి వేసి ఒక పంటలు తీసుకుంటాము. ఈ తర్వాత మళ్ళీ ఈ చలికాలం వచ్చేసరికి కాలిఫ్లవర్ సాగు చేస్తాము.
అంటే ఈ చలికాలంలోనే ఓన్లీ ప్రధానంగా పండేది కాబట్టి ఇది
పండేది కాబట్టి దీన్ని ఆగస్టులో నారు అట్లా పోస్తామండి. ఆగస్టు ఆఖరిలో మధ్యలో నుంచి అట్లా పోస్తూ ఉంటాం. ఆగస్టు 15 నుంచి మొదలుపెట్టి పోస్తూ ఉంటాం.
ఈ దగ్గరలో మార్కెట్ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా పంట వేసుకున్నారు.
మార్కెట్కి అనుకూలం పంట వేసుకుంటూ ఉంటామండి.
ఓకేనండి. ఇప్పుడు మీరు బయ్యర్స్కి ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళే వచ్చి కొనుక్కొని తీసుకెళ్తారు అట్లయితే.
అదే వాళ్ళే కొనుక్కెళ్తూ ఉంటారండి.
ఇప్పుడు
డైలీ పూలుగా అయినా అమ్ముతారు, లేదు తోటగా కూడా కొనుక్కెళ్ళే వాళ్ళు ఉంటారండి.
ఈ పువ్వు వచ్చిన తర్వాత ఒక్కో పువ్వు లెక్కైనా అమ్ముకోవచ్చు, లేదంటే మొత్తం అంటే ఎకరం ఎంత అని చెప్పేసి అతను మార్కెటింగ్ అతను వస్తే ఆ బ్రోకర్ ద్వారా మీరు అతనికి ఇచ్చేస్తారు.
అమ్ముకోవచ్చు. అలా అతనికి ఇచ్చేస్తాం.
ఎంతైనా కానీ ఇంకా మన సంబంధం లేదు, ఆ డబ్బులు ఇచ్చేసి ఆయన కోసుకొని వెళ్ళిపోతారు.
ఇక ఎంతైనా కానీ మనకు సంబంధం కోసుకుని వెళ్ళిపోతారు.
కోసుకొని వెళ్ళిపోవటంలో కూడా అతనే పెట్టుకుంటారు కూలోళ్ళని.
అతనే ఆ కూలీలను అతనే పెట్టుకుంటాడు.
కూలోళ్ళ కొరత ఉండటం వల్ల మీకు సంబంధం లేకుండా వాళ్ళ వరకే అన్నీ చేసుకుంటారని చెప్పేసి అట్లా ఇచ్చేస్తున్నారు.
అట్లా చేసుకుంటాం. మనకు ఆరోగ్యం బాగోపోయినా లేదంటే మనకి కూలీల కొరత వచ్చినా వాళ్ళకి అమ్ముకుంటామండి. లేదు మనకు ఆరోగ్యం బాగుంది అన్నీ చేసుకుంటాం అనుకోండి, పూలు లెక్కన అమ్ముకుంటాం.
పూలు లెక్కన అమ్ముకుంటే ఏదో ఇంకో 10,000, 10,000, 15,000 అంత ఎక్కువ ఎక్కువ లాభం అయితే ఉండదు.
ఇంకో 10,000 అట్లా మిగులుతాయి. ఉండదు, ఎట్లయినా ఇచ్చుకోవచ్చు,
ఎట్లయినా ఇచ్చుకోవచ్చు మీరు. అంటే మీకు బయ్యర్స్కి వాళ్ళకి ఎట్లయితే ఇబ్బందే లేదు.
ఇబ్బంది లేదు.
ఇప్పుడు విత్తనం ఎక్కడి నుంచి తీసుకొచ్చుకొని వేసుకున్నారండి?
విత్తనం రాజస్థాన్ నుంచి వాళ్ళు మనకి తీసుకొచ్చి ఇక్కడ అమ్మేవాళ్ళు బ్రోకర్లు ఉన్నారండి, వాళ్ళే ఇస్తూ ఉంటారు.
ఏ రకం వేసుకుంటున్నారు? ఏ రకం?
ఇది 555 అండి. ఇది 555 అనే రకం. ఆగస్టు 15 ఆ టైంలో నారు పోస్తాం సార్. నారు పోసిన తర్వాత ఒక నెల రోజులు, నెల నుంచి 40 రోజుల దాకా పెంచుకుంటాం.
ఓకే.
40 రోజుల తర్వాత దీన్ని ప్రధాన పొలంలో నాటుకుంటాం.
ప్రధాన పొలంలో వేసుకుంటున్నారా?
మొక్కలు బోదులు తోలి బోదులు నాటుకుంటాం. ఫస్ట్ అసలు బోదులు తోలేటప్పుడు బోదుల్లోనే వేస్తామండి పిండి.
ఏది పిండి?
తర్వాత
పిండి అంటే ఏం వేస్తారు? ఏం ఎరువులు?
20-20 వేస్తాము బోదుల్లో అట్లా. తర్వాత మామూలుగా డిఏపి వేసుకుంటాం.
ఎన్ని కట్టలు పట్టిద్ది ఒక ఎకరానికి?
దగ్గర దగ్గర 10-15 కట్టలు, 10 నుంచి 15 కట్టల దాకా వేస్తాం.
10, 15 కట్టలు వేస్తారా?
వేయకపోతే రావట్లేదు సార్ ఇప్పుడు.
<laughs>
ఎందుకంటే అంతకుముందేమో ఎరువు పెంటపోగు పాసిపోగులు అవి పెంటపోగులు ఉండేవి.
అదేలేండి.
ఇప్పుడేమో పశువులు తగ్గిపోయినాయి, పాసిపోగులు అవి కూడా దొరకట్లేదు. వాటి కూడా కాస్ట్ పెరిగిపోయినాయి బాగా. ఇప్పుడు ఒక ట్రాక్టర్ వచ్చేసి 15-20 వేలు అయిపోతుందండి.
అబ్బో! అది ఎరువు, పశువుల ఎరువు.
ఏది ఎరువు, పశువుల ఎరువు తోలాలంటే ఆ పశువుల ఎరువులు పశువులు కూడా తగ్గిపోయినాయి, పెంచేవాళ్ళు తగ్గిపోయి పాసిపోగులు అమ్మేవాళ్ళు తగ్గిపోయారు.
అవునులే. అవునవును. అవునులేండి. అందుకని ఇవే ఎక్కువ వేసుకుంటున్నారు ఇంకా.
ఈ అయ్యే ఎక్కువ వేసుకున్నాం. 10-15 కట్టలు తక్కువ పడకుండా
అంటే మీ ఒక్కలేనా మిగతా అందరు రైతులు అట్ల పరిస్థితి అంతే ఉందా?
ఆ రైతులు అందరూ అట్టగేస్తున్నారు సార్.
ఓకే.
అందరూ అది మనకు వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు 10 కట్టలతోనే సరిపోద్ది.
హుహు.
10 కట్టల వాతావరణం అనుకూలంగా లేదనుకోండి, బెట్టగా ఉండి బాగా ఇదిగా ఉందనుకోండి, ఎక్కువ పెరగవు.
అదేలేండి. ఆ!
పెరగనప్పుడు ఇంకో ఇంకో మళ్ళీ మళ్ళీ నీటు మళ్ళీ నీళ్ళు పెట్టడం, మళ్ళీ వేసుకోవడం అట్టా
మళ్ళీ ఏసుకోవటం. ఆ! అదేలెండి. దానికి ఇంగా మా వాతావరణ పరిస్థితిని చూసి ఒక కట్ట ఎక్స్‌ట్రా ఏయటం అనేది, తగ్గించుకోవటం అనేది మీకు రోజు చూసుకోవటం వల్ల తెలిసిద్ది.
తగ్గించుకుంటాం తెలుస్తుంది.
దాన్ని బట్టి వేసుకుంటా ఉంటారు.
దాన్ని బట్టి ఇక ఆ తర్వాత పువ్వు వచ్చిన తర్వాత ఇక వాళ్ళు అమ్ముకుంటాం కానీ, లేదంటే పూలుగా వేసుకుంటాం కానీ
హ్మ్. అంటే మీకు ఎన్ని నెలలు ఇప్పుడు 45 రోజులకి మా నర్సరీలో నుంచి తీసుకొచ్చి ప్రధాన పొలంలో వేసుకుంటున్నా అన్నారు కదా!
4 వేసుకుంటాం.
ఇక్కడ నుంచి ఎన్ని రోజులు పట్టిద్దండి మీ పువ్వు రావటానికి?
ఇక్కడ నుంచి 60 రోజులకి స్టార్ట్ అవుద్ది సార్.
60 రోజులు పువ్వు రావటం స్టార్ట్ అయిద్ది.
స్టార్ట్ అవుద్ది. అన్నీ ఒకసారి రావు, దగ్గర దగ్గర నెల పట్టుద్ది మొత్తం.
హుహు. హ్మ్. ఏది 60 రోజుల నుంచి ఇంకొక 30 రోజుల దాకా అన్ని పూలు వస్తా ఉంటాయి.
అన్నీ మొత్తం క్లియర్ అయిపోవాలంటే మొత్తం ఈ 60 రోజుల తర్వాత మొత్తం ఒక నెల పట్టుద్ది సార్, మొత్తం క్లియర్ అయిపోవాలి,
ఒక నెల రోజుల్లో హ్మ్. 60 రోజులు వచ్చిన తర్వాత ఒక నెల రోజుల్లో మొత్తం చేను మొత్తం అయిపోయిద్ది పూర్తిగా వచ్చేసి అమ్ముకోవచ్చు.
అయిపోద్ది. అమ్ముకోవచ్చు.
మొత్తం కలిపి ఒక 4 నెలల్లో పంట కాలం పూర్తి అయిపోయిద్ది.
పంటకాలం పూర్తి అయిపోద్ది.
ఎంత ఖర్చయిద్దండి మీ విత్తనం ఏమేమి కొనుగోలు చేస్తారు? ఎంత కొనుగోలు చేస్తున్నారు?
ఇప్పుడు ఈ ఫస్ట్ నారు పెంచడానికి 10,000 లోపు దాకా అవుద్ది సార్. 8,000 నుంచి 10,000 దాకా అవుద్ది నారు పెంచడానికి ఒక ఎకరానికి.
హుహు. ఓకేనండి. ఆ! హ్మ్.
తర్వాత పిండి బండి 10-15 కట్టలు అంటే దాదాపు ఇప్పుడు ఇవి కూడా ఎక్కువ కాస్ట్ అయిపోయినాయి కదా సార్.
కాస్ట్ అవునులెండి. ఆ!
ఇప్పుడు ఈ కలుపులు కానీ, ఇప్పుడు ఈ పైపాట్లు బోదులతో
ఆ! హ్మ్. అప్పుడు కలుపులు ఎన్ని సార్లు తీపిస్తారు మీరు? మరి 2 నెలల, 2, 3 నెలలు 3 సార్లు తీపియాల్సిందే.
దగ్గర దగ్గర 3 సార్లు తెంచుతాం సార్. 3 సార్లు తెప్పియాల్సిందే.
ఆహా! ఆ!
కలుపులు 3 సార్లు తెప్పించేస్తాం. ఇప్పుడు పైపాటు నాగలతో తోలిస్తాం 2 సార్లు. అంతకుముందు దున్ని ఇయటం కానీ బోదులు తోలటం కానీ చేస్తాం మొత్తం.
హుహు. అంటే
తర్వాత మందులు ఎక్కువగా కొడతాం సార్.
అదేలెండి. ఇంకా ఒకసారి దున్నిచ్చి కలుపులు తీపిచ్చిన తర్వాత మందు కట్టలేసుకోవడం, నీళ్ళు పెట్టుకోవడమే దీని పని.
దీని పని వాటికే ఎక్కువ మందులు ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటాయి.
మరి ఈ పురుగులు గాని, తెగులు గాని ఏమన్నా వాటికి ఎన్ని సార్లు స్ప్రే చేస్తుంటారు?
ఇప్పుడు నారులప్పుడైతే తక్కువ ఖర్చులోనే ఇప్పుడు బావిస్టాను, M45, క్లోరిపైరిపాస్ అవి కొడతాం సార్ నారప్పుడే.
హ్మ్. నారులోనే ఏస్తారు. నా
ఇక తర్వాత మళ్ళీ నాటిన కాడ నుంచి మళ్ళీ మందులు కొడతానే ఉంటాం.
ఎన్ని రోజులకోసారి కొడుతుంటారు నాటిన దగ్గర నుంచి?
దగ్గర దగ్గర ఇదిగో అట్లా తెల్లగా వస్తాయి చూడండి సార్.
ఆ! అదే.
ఆ తెల్లగా వచ్చినప్పుడు ఆ పురుగు కనపడుతూ ఉంటుంది. పురుగు గుడ్డు పగులుతుంది అనమాట.
హ్మ్.
గుడ్డు అది సీతాకోక చిలుకలాగా ఉండేది, గుడ్లు పెట్టుద్ది కదా ఆకు మీద.
హ్మ్. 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 హ్మ్.
ఆ గుడ్డు పగిలినప్పుడు మేము మళ్ళీ అట్లా తెల్లగా కనపడతాయి.
అంటే ఒక ఈ ఎన్ని రోజులకొకసారి సుమారు కొట్టుకుంటున్నారు మీరు?
సుమారుగా 10 నుంచి 15 రోజులు అట్లా కాస్ట్లీ మందులు కొట్టుకుంటే 15 రోజులు అట్లా ఉంటుంది.
హ్మ్.
10-15 రోజులు పూలు నరకంగానే మళ్ళీ కొడతాము.
హ్మ్.
మళ్ళీ 4 రోజులు ఆగి మళ్ళీ పూలు నరుక్కుంటూ ఉంటాం.
హుహు. ఇప్పుడు ఎట్లా అండి కౌలుకి తీసుకున్నారా? లేకపోతే పొలం సొంతదేనా ఇది?
కౌలేను సార్ మొత్తం
హుహు. ఎంత ఎంత పడుతుందండి కౌలు?
దగ్గర దగ్గర 35-40 వేలు దాకా పడుతుంది సార్.
హుహు. మరి మీకు మొత్తం పెట్టుబడి ఎంతవుతుందండి పూర్తిగా? ఈ ఈ 4 నెలల పంట కాలాన్ని వరకు?
మొత్తం మాకు దగ్గర దగ్గర ఈ 4 నెలల పంట కాలానికి వరకు కవులు కానీ ఈ కానీ లెక్క వేసుకుంటే 60,000 దాకా, 60,000 70,000 అయిపోద్ది సార్.
60,000 అంటే కౌలు పూర్తిగా పడదు కదా మీకు 4 నెలలకే కాబట్టి.
60,000 70,000 దాకా. అవును, 4 నెలలకే అదే 15,000 అట్టా వేసుకుంటాం సార్.
అంటే 15,000 వేసుకుంటారు.
సుమారుగా వేసుకుంటాం అట్టా 15,000 అని
అదే 50 నుంచి ఒక 60,000 వరకు పెట్టుబడి అయ్యిద్ది అంటున్నారు.
పెట్టుబడి అవుద్ది.
సరే, పంట పూర్తిగా వస్తే ఒకవేళ ఎకరానికి ఎంత రావచ్చు మీకు?
అదే 30,000 40,000 అట్లా మిగులుతాయి సార్.
అటు మిగులుతాయి అంటే ఒక 1,00,000 రూపాయల వరకు, 90 నుంచి 1,00,000 రూపాయల వరకు అమ్ముతారు.
అమ్ముతాం.
అంటే ఒక ఎకరానికి సుమారు ఒక 40,000 50,000 కంటే ఎక్కువ మిగలవు అట్లయితే.
మిగలవు సార్.
ఈ 4 నెలలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వేసుకుంటారండి దీంట్లో?
నెక్స్ట్ దీంట్లో ఈ బోధుల మీదే గడ్డి మందు అది కొట్టేసి క్లీన్ చేసి మొక్కజొన్న గింజలు నాటుకుంటాం సార్. మొక్కజొన్న గింజలు కూడా 30 నుంచి 40 దాకా అవుతాయి,
30 నుంచి 40 క్వింటాలు అయితే.
క్వింటాలు అవుతాయి.
అవి ఎప్పటికి వస్తుందండి అది 4 నెలల పంట అది కూడా?
అవి కూడా 4 నెలలు పంటాయి సార్. 120 రోజులు, 110 రోజులు.
ఆ తర్వాత ఏం వేసుకుంటారు ఇంకా? ఆ తర్వాత ఏం వేసుకుంటారు దాంట్లో మొక్కజొన్న అయిపోయాక?
మొక్కజొన్న అయిపోయినాక ఎండాకాలం వస్తుంది సార్. ఎండాకాలం వచ్చినాక దున్ని లైన్లు పెట్టుకుంటాం. తర్వాత మళ్ళీ 2 సంవత్సరాలు గ్యాప్ అట్టు పెట్టుకోవాల్సిందే పసుపు వేయాలంటే.
ఆహా!
ఒకే సంవత్సరం గ్యాప్తో అవ్వట్లేదు.
అవట్లేదండి.
2 సంవత్సరాలు కనీసం 3 సంవత్సరాలు అట్లా గ్యాప్ అట్టు పెట్టుకుంటే పసుపు బాగానే ఊరుతుంది. ఎమ్మటెమ్మటే వేస్తే మాత్రం ఊరట్లేదు.
అదేలే.
అందుకని మళ్ళీ రొటీన్, మళ్ళీ బెండలో మళ్ళీ ఇయ్యే
మళ్ళీ కాలిఫ్లవర్ అయిపోయాక మొక్కజొన్న పెట్టుకుంటారు. మొక్కజొన్న పెట్టుకున్నాక 2 నెలలు ఆగి మళ్ళీ బెండలు పెట్టుకుంటారా?
మళ్ళీ బెండలు పెట్టుకుంటాం, మళ్ళీ కాలీఫ్లవరు, మళ్ళీ మొక్కజొన్న.
ఆహా! అంటే బెండలు, కాలిఫ్లవర్, మొక్కజొన్న ఈ 3 అనేది రొటేషన్ పద్ధతిలో ఈ సంవత్సరానికి 3 పంటలు వేస్తారు.
రొటీన్గా ఉంటాయి అట్లా ఉంటాయి.
ఎట్లా 2 సంవత్సరాలు ఇట్లా గడిచాక పసుపు వేసుకుంటారా ఇంకా?
ఇప్పుడు పసుపు వేసుకుంటాం. ఆ మధ్యలో ఏమవుతుందండి సార్, ఒక్కోసారి కంద వేసుకోవాలంటే ఒక్కోసారి రేటు ఉంటలా. ఒక్కోసారి ఇప్పుడు మొన్నటిదాకా 1200కి 3000కి లోపులోనే అమ్మేసాం సార్ కంద. ఇప్పుడేమో 10,000 అయింది పుట్టి.
అదేనండి, విత్తనం కాస్ట్ ఎక్కువైపోయింది.
<laughs> విత్తనం కాస్ట్ ఎక్కువైపోయింది. కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా సార్.
అవునులేండి. అవును.
దాదాపు 40 పుట్టి కావాలి ఎకరానికి.
ఇంకా ఇదే బెటర్ అని చెప్పేసి ఇదే వేసుకుంటున్నారు.
<laughs> ఇవి వేసుకుంటాం, ఏదో ఒక లక్ష మిగిలిన మిగులుతుంది సంవత్సరానికి.
అవునులేండి.
అట్లా
అదేలేండి, ఈ వర్షం మీకు ఇంక ఇదే పద్ధతిలో గత ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఈ 3 పంటలు?
ఈ 3 పంటలు ఇప్పుడు 10-15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. అంటే ఒక సంవత్సరం, ఇప్పుడు 2 సంవత్సరాలు గ్యాప్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దీంట్లో పసుపు వేసుకుంటాం,
మళ్ళీ పసుపు వేసిన తర్వాత మళ్ళీ తర్వాత సంవత్సరం మళ్ళీ ఇదే రొటేషన్.
మళ్ళీ ఇయర్ రొటేషన్ మళ్ళీ
2 సంవత్సరాలు ఆగి మళ్ళీ పసుపు వేసుకుంటారు. పసుపు మిగిలిన చేలు మళ్ళీ అటే వేసుకుంటారు అది.
లేదు. అదే బెండలు వేసామనుకోండి, ఒక సంవత్సరం బీరలు వేస్తాం, దాని మీద ఎక్కిస్తాం. ఈ పంట పోద్ది, అప్పుడు మొక్కజొన్న వేసుకుంటాం. ఇక
అయితే మీరు ఈ కౌలుకు తీసుకున్నారు కాబట్టి కంపల్సరీగా 3 పంటలు అనేది వేస్తారు సంవత్సరానికి ఎట్లయినా సరే.
వేస్తాం 3 సంవత్సరాలు 3 పంటలు.
ఈ 3 పంటల మీద సుమారు మీకు
1 లక్ష రూపాయలు, 1.5 లక్ష దాకా మిగులుతాయి సార్.
1,00,000 1.5 లక్షల వరకు కంపల్సరీగా మిగులుతాయి, ఎలా ఎంత ఖర్చులు పోయినా కానీ.
1.5 లక్ష మిగులుతాయి. అదే అంటే వాతావరణం అన్నీ బాగుంటే రేట్లు కూడా బాగుండాలి, రేట్లు ఉండాలి.
అదేలేండి. వాతావరణం అన్నీ బాగుండాలి. అవునులేండి.
ఒక సంవత్సరం రేట్లు ఉండవు సార్. ఒక సంవత్సరం 3 రూపాయలు కొనేవాళ్ళు ఉండరు.
కాలిఫ్లవర్ కూడా ఒక సంవత్సరం పువ్వు 3 రూపాయలు కొనేవాళ్ళు కూడా ఉండరు.
అదేనండి.
ఒక సంవత్సరం 10 రూపాయలు అమ్మింది అనుకోండి మిగులుతాయి.
మిగులుతాయి. ఇప్పుడు మీ సుమారు ఇప్పుడైతే మీకు ఎంత ఉంది?
ఇప్పుడైతే 10 రూపాయలు ఉంది సార్.
10 రూపాయలు ఉంది. పువ్వు 10 రూపాయలు లెక్కన ఉంది.
10, 12 రూపాయలు.
10 రూపాయలు పువ్వు లెక్కనప్పుడు కనీసం 1,00,000 రూపాయలకైనా కొంచెం తీసుకుని వెళ్తారు.
10, 12 తీసుకెళ్తారు.
మీకు అలాంటి ప్రాబ్లం అయితే ప్రజెంట్ అయితే మీ విజయవాడ మార్కెట్ దగ్గర ఉంది కాబట్టి అలాంటి మార్కెటింగ్కి ఎలాంటి ఇబ్బంది లేదు.
మార్కెట్ ఇబ్బంది లేదు.
ఇదండి మన కోనేరు సత్యనారాయణ గారు చెప్తుంది. ఈ కాలీఫ్లవర్లో 4 నెలల పంట కాలానికి సుమారు ఒక 50,000 పెట్టుబడి పోయినా మనకి 50,000 వరకు మిగులుతాయి అని చెప్తున్నారు. ఈ తక్కువ కాలంలో మనకి ఒక 50,000 వరకు ఆదాయం వచ్చే మార్గంగా ఈ కాలీఫ్లవర్ని ఎంచుకోవడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా ఈ కాలీఫ్లవర్ వేసుకుంటూ ఉన్నారు. దానికి అనుబంధంగా తర్వాత వెంటనే మొక్కజొన్న కూడా విత్తడం జరుగుతుంది. ఇట్లా మనకి ఒక ఎకరంలో ఒక సంవత్సరానికి 3 పంటల వరకు పండిస్తున్నారు. కాలీఫ్లవర్ తర్వాత మొక్కజొన్న, మొక్కజొన్న తర్వాత మళ్ళీ 2 నెలలాగి బెండ, ఇట్లా ఒక ఎకరాన్ని పూర్తిగా వీరు 3 పంటలకి పండించుకోవడం జరుగుతుంది. ఇట్లానే రైతులు మీకు మీ పొలాన్ని ఒక ఎకరంలో 3 పంటలు కానీ లేకపోతే 2 పంటలైనా సరే ఆదాయ మార్గంగా పెంచుకోవాలని కోరుకుంటున్నాము.